హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక డిఫరెంట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మీరు ఎప్పుడైనా ఉల్లిపాయ చట్నీ తిన్నారా అండి? అది కూడా అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి అలా నెయ్యి వేసుకొని కాస్త ఈ పచ్చడి వేసుకొని తినండి. మీరు ఇంతవరకు తినని రుచినైతే ఆస్వాదిస్తారు, అంత బాగుంటుందండి. ముఖ్యంగా ఎప్పుడైతే మనకి ఏమి తినబుద్ధి కాదు అంటే ఈ జలుబు దగ్గు లాంటివి వచ్చి కొంచెం స్పైసీగా డిఫరెంట్ ఫ్లేవర్ కోరుకున్నప్పుడు ఇలా చట్నీ అయితే చేసుకొని తినొచ్చండి. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మంచి క్రేవింగ్స్ మీద ఉంటారు కదండి, సో వాళ్ళకి నెలకి ఒకసారి రెండు సార్లు ఇలా పచ్చడి అయితే చేసి పెడితే ఇష్టంగా కూడా తినేస్తారు, చాలా బాగుంటుందండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా జస్ట్ ఉల్లిపాయలు ఉంటే చాలు, ఈ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోతుంది. దీని ప్రాంతాల వారీగా రకరకాల పదార్థాలు వేసి చేస్తుంటారండి. కాకపోతే ఈరోజు నేను చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇది ముఖ్యంగా అన్నంలోకి అయితే ఇంక చెప్పనవసరం లేదు, సూపర్ కాంబినేషన్ అండి. రైస్తో అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఇందుకోసం అయితే నేను ధనియాలు ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి, చూస్తున్నారు కదా ధనియాలు. అలాగే ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి అన్నీ కూడా. సో తర్వాత ఒక వెల్లుల్లి గడ్డలో సగం అయితే తీసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఒక చిన్న వెల్లుల్లి గడ్డలో ఒక 10 పాయల వరకు తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత రాళ్ల ఉప్పు, పచ్చడికి ఎప్పుడు రాళ్ల ఉప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది మొత్తంగా అయితే వాడము, కొంచెం వరకు మాత్రమే వాడతాము. తర్వాత ఒక పావు స్పూను మెంతులండి. ఈ పచ్చడికి ఇవన్నీ కూడా మంచి టేస్ట్ ఇస్తాయి. తర్వాత 4-5 రెబ్బల కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరపెట్టి తీసుకోవాలండి. అలాగే కారం అండి, కారం కోసం ఎండుమిరపకాయలు ఒక 15 అయితే తీసుకున్నాను, చూస్తున్నారు కదా. వీటిని తుంచి 2 సగాలుగా చేసి పెట్టేసుకోవాలి. వీటితో పాటు ఉల్లిపాయలు, చెప్పాను కదండి ఉల్లిపాయలు ఉంటే చాలు మనం ఈ పచ్చడి అనేది చేసేసుకోవచ్చని. నేను చిన్న సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నానండి. అదే పెద్దదిగా మీ దగ్గర ఉంటే ఒక్కటైనా తీసుకోవచ్చు, మీడియం అయితే ఒక 2 తీసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ దాకా ఆవాలు తీసుకున్నానండి. చూడండి ఈ ఆవాలు, ఇవన్నీ కూడా మనకు వంటగదిలో పోపు సామాన్లో భాగంగా ఉంటాయి కదా. తర్వాత పొయ్యి మీద ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 2 స్పూన్లు నూనె అండి. నూనె కూడా ఎక్కువ పట్టదు, 2 స్పూన్లు నూనె. ఇది వేడెక్కిన తర్వాత వరుసగా మనం తీసుకున్న దినుసులన్నీ వేసుకోవాలి. మొదట మెంతులు వేసాను, తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, ఇంకా మనం తీసుకున్న 2 స్పూన్ల ధనియాలు. ఇవన్నీ కూడా 1 by 1 వేసేసుకోవాలండి, తొందరగా వేగిపోతాయి. తర్వాత నేను చెప్పాను కదా ఇందాక 15 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అవి సగాలు చేసి పెట్టుకున్నాను. ఇవి విత్తనాలతో పాటు వేగితే మంచి టేస్ట్ అనేది వస్తుంది పచ్చడికి. ఇక్కడ మీరు ఎండుమిరపకాయలు మాడకుండా ఈ పోపునంతా సిమ్లో పెట్టుకొని చక్కగా, అంటే ఈ దినుసులన్నీ కూడా ఈ నూనెలో వేగేలా చూసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న 4 రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేయించడం ఇష్టం లేని వాళ్ళు పచ్చిది కూడా వేసుకోవచ్చండి ఈ పచ్చడిలో. నేనైతే వేయిస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా దోరగా ఎండుమిరపకాయలు మాడకుండా మనకి చూడండి కరివేపాకు ఎలా తునిగిపోతుందో, ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలండి. పొడిలాగా అయితే చక్కగా బరకగా పొడిలాగా వస్తుంది.
సో చూడండి, ఇది కాస్త చల్లారిన తర్వాత నేనైతే మిక్సీ జార్ తీసుకొని దీన్ని మిక్సీలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ pachadi చెప్పాను కదండి, ఎప్పుడైనా నోరు సవిదప్పిపోయి ఈ జలుబు దగ్గు లేకపోతే ఎక్కువగా మందులు వాడి లేదంటే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ ఏదైనా డిఫరెంట్ ఫ్లేవర్ తినాలి, కారంగా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనుకున్నప్పుడు ఈ pachadi అనేది ప్రిఫర్ చేయొచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు అండి. ఉప్పు అయితే ఎక్కువ వేసుకోకండి, ముందుగా కొంచెం వేసుకున్న తర్వాత సరి చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. చూడండి, ఇలా పొడి పడితే ఇలా బరగ్గా వస్తుందండి మిక్సీ పట్టుకుంటే, చూస్తున్నారు కదా. సో ఇలా పట్టిన తర్వాత ఇందులోకి మిగిలిన పదార్థాలు వేసేద్దాము. వెల్లుల్లిపాయలండి, పొట్టు అయితే తీయలేదు, 10 రెబ్బల దాకా వేసుకున్నాను. తర్వాత చింతపండు చెప్పాను కదా, మొత్తం అయితే వేయట్లేదు, దీనిలో కొంత భాగం మాత్రం వేస్తున్నాను. అంటే మనం తీసుకున్న దినుసులు క్వాంటిటీని బట్టి పులుపు ఎంత వేయాలో అనేది చూసుకొని వేసుకోండి. ఇలా నేనైతే కొంచెం పక్కన పెట్టేసాను, చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను కానీ దానిలో కొంతవరకు పక్కన పెట్టేశాను. ఇప్పుడు నీళ్ళ అవసరమైతే ఈ చింతపండు నీళ్ళనే పోసుకొని దీన్ని చక్కగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పటి వరకు పట్టినప్పుడు ఒక స్మెల్ వస్తుంది, ఈ వెల్లుల్లి వేసి మనం మిక్సీ పడితే మంచి సువాసన అయితే వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. టేస్ట్ చూసుకోండి, సాల్ట్ ఏమైనా తక్కువైంది అనిపిస్తే. ఇప్పుడు ఉల్లిపాయలు ఇందాక చెప్పాను కదా, 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ 4 ఉల్లిపాయలని ఇలా తరిగి తీసుకోవాలి, పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకొని. ఇప్పుడే మనము ఉప్పు అనేది సరి చూసుకొని వేసేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది కాబట్టి వేసుకున్నాను. ఇప్పుడు కాస్త చింతపండు నీళ్లు పోసుకుంటూ దీన్ని ఇలాగా మిక్సీ అయితే పట్టుకోవాలంటే పల్స్ తిప్పండి, మిక్సీ అయితే డైరెక్ట్ పట్టకండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత మామూలుగా అయితే నేను రోట్లో దంచి వేస్తాను, కాకపోతే ఏంటంటే ఈరోజు మిక్సీలోనే డైరెక్ట్గా వేసి చూపిస్తున్నాను. చూడండి, మిక్సీలో వేసినా కూడా మనకి పల్స్ తిప్పడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు ఇలాగ కచ్చా పచ్చాగా నలుగుతాయి. చూడండి, pachadi అయితే రెడీ అయిపోయింది. రెండే రెండు స్పూన్ల నూనెతో ఎంతో రుచికరమైన pachadi అయితే చేస్తానండి. చెప్పాను కదా, ఇది వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు ఉంటే చాలు, ఈ పదార్థాలన్నీ కూడా మన వంట రూమ్లో మన వంటగదిలో అనేది ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.